హాయ్, మనం వచ్చేసి పూణే గవర్నమెంటు, మహారాష్ట్ర గవర్నమెంటు పూణేలో చదువుతున్నటువంటి వారి కోసం తెలుగు అనేటువంటిది చూస్తూ ఉన్నాము. పరి పరిసరాల అధ్యయనంలో వచ్చేసి శివాజీ గురించి తెలుసుకోబోతున్నాము మనము ఈరోజు. ఇక్కడ వచ్చేసి శివాజీ మహారాజు కేవలము మహారాష్ట్రమునకి మాత్రమే కాకుండా యావత్తు భారతదేశానికి చెందినటువంటి వాడు అనమాట. ఆయన యొక్క వృత్త ఆయన యొక్క చరిత్రను గురించి మనం తెలుసుకోబోతున్నాము. ఆయన ప్రాచీన తత్వవేత్తల బోధల బోధనల ద్వారా స్ఫూర్తిని పొందినటువంటి వాడు. అంటే ప్రాచీన కాలంలో ఉన్నటువంటి తత్వవేత్తల యొక్క బోధనలు, మంచి మంచి విషయాలను తెలుసుకుని ఆయన వచ్చేసి స్ఫూర్తిని పొందినటువంటి వాడు. ఆయనకు తన కొరకు రాజ్యాన్ని స్థాపించుకున్న వలననేది కోరిక లేదు. రాజ్యపాలన వ్యవస్థలో నెలకొని ఉన్నటువంటి రాజ్యపాలనలో ఉన్నటువంటి మంచి చెడ్డలను అధ్యయనం చేసి తద్వారా తన స్వయం పరిపాలనా విధానాలను నిర్ధారణ చేసుకున్నాడు అనమాట ఆయన. మహారాజు స్వయంగా హిందూ మతస్థుడైనను పరమతము సహనము కలిగినటువంటి వాడు ఉండెను. తర్వాత వచ్చేసి అతడు ఇతర మతస్థుల మతస్థులైనటువంటి పుణ్యక్షేత్రాల కొరకు విరాళాలని ఇచ్చేటువంటి వాడు. శివాజీ మహారాజు గొప్ప సైన్యాధిపతి కూడా. తన సముద్ర తీరాలను కాపాడుకొనుటకు డచ్చి ఆంగ్లేయులను ఎదుర్కొనుటకు నావికాదళము అవసరమని గ్రహించి దాన్ని నిర్మించాడనమాట. ప్రతాప్గఢ్ కోట నిర్మాణము అతని యుద్ధశాస్త్ర నిపుణతకు సాక్షి. అనేక సద్గుణాలను సద్గుణాలకు, మానవత్వానికి, ముఖ్యముగా దేశప్రేమకు శివాజీ మహారాజు గొప్ప నిదర్శనం అనమాట. ఇది రాసింది ఎవరంటే పండిత్ జవహర్లాల్ నెహ్రూ. ఈయన రచించారు. ఈ విధంగా శివాజీ గారి గురించి రాయడం జరిగింది. అటువంటి మహా గొప్ప వ్యక్తి అయినటువంటి ఆ శివాజీ మహారాజు యొక్క అతని యొక్క ప్రాముఖ్యతను గురించి, అతని అతని గురించి మనము తెలుసుకోబోతున్నాము. శివాజీ కాలం నాటి చిత్రకారుడు మీర్ మహమ్మద్ చిత్రించినటువంటి శివాజీ మహారాజు యొక్క చిత్రం అన్నమాట ఇది. దీని మూల చిత్రము ప్యారిస్లోని వస్తు సంగ్రహాలయంలో కలదు. దీనికి శివాజీ యొక్క వస్తు సంగ్రహాలయం మ్యూజియంలో పెట్టున్నారనమాట, ఎక్కడ ప్యారిస్లో. సరే, శివాజీ జననానికి పూర్వము మహారాష్ట్ర ఏ విధంగా ఉండేది అనేటువంటిది మనం తెలుసుకోబోతున్నాము. శివాజీ మహారాజు ఒక గొప్ప వ్యక్తిగా ప్రసిద్ధి చెందినటువంటి వాడు. ప్రతి సంవత్సరము మనము అతని జయంతిని ఎంతో ఉత్సాహంగా, గౌరవంతో, ఘనంగా జరుపుకుంటాము. ఈ యొక్క మహారాష్ట్రలో ఉన్నటువంటి వాళ్ళు పిల్లలు, మీకు కూడా ఆ రోజు ఎంతో ఆనందంగా ఉంటుంది కదూ. మహారాజు గురించి మంచి మంచి మా పాటలు పాడుదా పా పో పోవాడ గీతములను ఆలపిస్తాము. అతని చిత్తరువులకు పూలమాల వేసి శివాజీ మహారాజుకు జై అని మహారాజు పేరు జై కొడతామన్నమాట ఆయన యొక్క చిత్రపటానికి. ఇంతకీ ఈ శివాజీ మహారాజు ఎవరు, అతడు చేసినటువంటి గొప్ప కార్యం ఏమిటి అనేటువంటిది మనం తెలుసుకోబోతున్నాము. శివాజీ మహారాజు మధ్యయుగ కాలము నాటి వాడనమాట. ఈ ఆ కాలంలో అంతటా రాచరిక పరిపాలన అమల్లో ఉండేది. మనకు తెలిసిందే కదా, స్వతంత్రం రాకముందు వచ్చేసి రాజులు పరిపాలన చేసేటువంటి వాళ్ళు. ఆ కాలంలో చాలామంది రాజులు ప్రజల సంక్షేమమునకు పాటుపడగా తమ సుఖ సంతోషాలతోనే గడిపేవారనమాట. కొంతమంది వచ్చేసి ఏం చేసేవారంటే ప్రజలకు వచ్చేసి ఏ మంచి చేసేటువంటి వాళ్ళని కాదు, చేయకుండా వాళ్ళ యొక్క సంతోషంతో గడిపేటువంటి వాళ్ళు అనమాట. కానీ ఆ కాలంలో కూడా కొంతమంది రాజులు ప్రజల క్షేమం కొరకు పరిపాలన చేసినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. అటువంటి వారిలో ఉత్త ఉత్తరంలోని మొఘల్ చక్రవర్తి అక్బరు, దక్షిణంలోని విజయనగర చక్రవర్తి కృష్ణదేవరాయలు ప్రజా సంక్షేమ పరిపాలకులుగా చరిత్రలో ప్రఖ్యాతిగాంచారనమాట. అంటే ప్రజలకు ఏదో ఒకటి చెయ్యాలి అనేటువంటి ఉద్దేశం, తపన అనేటువంటిది వాళ్ళలో ఎక్కువగా ఉంటుంది. ఈ విధంగా రాజులు ప్రజ ప్రజల క్షేమం కొరకు పరిపాలన సాగించారు. చాలామంది ఉండేవారు, మంచి ప్ర పేరు ప్రతిష్టలు సంపాదించుకున్నారు, చరిత్రలో నిలిచిపోయారు ఇంతవరకు. కృష్ణదేవరాయలు కావచ్చు, లేకపోతే అక్బరు చక్రవర్తి కావచ్చు. వీరితో పాటు శివాజీ మహారాజు కూడా పేరును కూడా మనము గౌరవంగా మనము స్మరించుకుంటూ ఉంటాము. శివాజీ మహారాజు మహారాష్ట్రంలోని స్వరాజ్యాన్ని స్థాపించాడనమాట. స్వరాజ్యం అనగా స్వీయ రాజ్యము అని అర్థము. స్వరాజ్యం అంటే ఏంటి? తనకు తానుగా ఉండేటువంటి ఒక చిన్న రాజ్యాన్ని, స్వయరాజ్యాన్ని ఏర్పరచుకున్నాడనమాట ఈ యొక్క మహారాజు. మహారాజుకు పూర్వము సుమారు నాలుగు వందల సంవత్సరాలు మహారాష్ట్రలో స్వరాజ్యం అనేటువంటిది లేనే లేదనమాట. మహారాష్ట్రలోని అత్యధిక భాగాన్ని అహ్మద్ నగర్ నిజాం షాహా మరియు బీజాపూర్ అదిలా ఆదిల్ షాహా అను ఇద్దరు సుల్తానులు పరస్పరము పంచుకున్నారనమాట. వారు ఉదార స్వభావులు కాదు, ప్రజలను వారెప్పుడూ హింసించేటువంటి వాళ్ళు అనమాట. ప్రజల్ని హింసించ హింస పెట్టకూడదు, ప్రజలను వచ్చేసి చక్కగా పరిపాలన చేయాలి, వాళ్ళ యొక్క బాగోగులను గురించి చూడాలి, అదే పరిపాలన యొక్క మంచి లక్షణం. వీరి వీరు పరి ప్రజల్ని హింసించేటువంటి వాళ్ళు. వీరి సంకుచిత స్వభావం వల్ల ప్రజలు హింసించబడ్డారనమాట. చాలామంది చాలా బాధపడ్డారు. వారు ఒకరికొకరు బద్ధశత్రువులు. వారి ఎడతెగని పోరాటం వల్ల ప్రజలు కష్టనష్టాలకు గురయ్యారనమాట. వారికి సుఖ సంతోషాలు అనేటువంటిది, సుఖశాంతులు అనేటువంటిది లేవు. దేవుళ్లను పూజించుటకు, పండుగలు బహిరంగ జరుపుకొనుటకు స్వేచ్ఛ అనేటువంటిది లేదు. ఇదే కదా ముఖ్యమైనటువంటి విషయము. అవి కూడా వచ్చేసి బహిరంగ జరుపుకునేటువంటి స్వేచ్ఛ అనేటువంటిది లేదు. పండుగలు లేవు, దేవుళ్ళను పూజించకూడదు, తినుటకు సరైనటువంటి తిండి, నివసించడానికి సురక్షితమైనటువంటి ఇళ్ళు కూడా లేవన్నమాట ఈ యొక్క పరిపాలనలో. ఎక్కడ చూసినా అన్యాయం ప్రబలి ఉండేదన్నమాట. ఎక్కడ చూసినా అన్యాయం చేసేటువంటి వాళ్ళు. మహారాష్ట్రలో జాగీరులు కలిగి ఉన్నటువంటి అనేక మంది దేశముఖులు, దేశపాండేలు తమ తమ జాగీరులపై శ్రద్ధ చూపేవారే కానీ దేశ ప్రజల సంక్షేమంపై శ్రద్ధ అనేటువంటి చూపేవాళ్ళు కాదనమాట.
వారు జాగీరుల కొరకు పరిస్పర పరస్పరము కలహించుకునేటువంటి వారు. వారి నిరంతర పోరాటం వల్ల ప్రజలు ఎన్నో కష్టాలకు గురయ్యారు. సరైన పాలన అనేటువంటిది లేదు. ప్రజలు ఆ కష్టాలను భరించలేక చాలా విసిగెత్తారు. అంతటా అరాచకత్వము ప్రబలింది. శివాజీ మహారాజు ఈ పరిస్థితులన్నింటినీ చూసి మహారాష్ట్రలో ప్రజలకు సుఖశాంతులు ప్రసాదించేందుకు స్వరాజ్యము సాధించవలనని మహత్తర కార్యాన్ని చేపట్టారు. పరస్పరము కలహించుకునే వతంపార్ వతందారులకు వతందారులను అంటే జాగీర్దారులను అతడు తన విధేయులుగా చేసుకున్నాడనమాట. ఆ తర్వాత ఏమైందంటే అటు పిమ్మట వారిని స్వరాజ్య సాధన కార్యకలాపాల్లో ఉపయోగించుకున్నాడు. ప్రజలను అణగదొక్క శక్తులతో పోరాడి వారిని జయించాడు. కులమత భేదం లేకుండా సమాన న్యాయము, గౌరవ మర్యాదలు ఉండే హైందవ సామ్రాజ్యాన్ని స్థాపించాడు. హిందూ ముస్లింల మధ్య ఎలాంటి భేదము చూపలేదు. అన్ని మతాల సాధువులను, భక్తులను ఆదరించాడు, వారిని గౌరవించాడు. ఇలాంటి శివాజీ చేసినటువంటి ఈ ఉదాత్తమైనటువంటి కార్యక్రమాల నుండి మన ఉత్తేజాన్ని పొందవచ్చు. అంటే మంచి విషయాలు అనమాట ఈయన చేసి మంచి మంచి కార్యకాలం కార్య కార్య కార్యకలాపాలు చేశారనమాట. అంటే ఈయన కార్యక్రమాలు చేశాడు. శివాజీ మహారాజుకు పూర్వము దాదాపు మూడు నాలుగు వందల సంవత్సరాల క్రితము మహారాష్ట్రలో అనేక మంది భక్తులు జన్మించారు. వారి కార్యాలు శివాజీకి స్వరాజ్య స్థాపనకై ఎంతో ఉపయోగపడ్డాయి. తర్వాత ఆ పాఠాల్లో ఈ భక్తులు ఏం చేశారో మనము తెలుసుకుందాము. ఈ విధంగా యుద్ధాలు అనేటువంటిది జరిగాయి.